నవ్వే వీకే.
మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఒక సంబంధించిన వ్యక్తి కర్నూలు ప్రాంతానికి డోన్ అనే ప్రాంతం నుంచి వచ్చాడు. దాదాపుగా బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో 2 నెలల నుంచి ఇక్కడే ఉంటూ, ఇక్కడే బస చేస్తూ ఇక్కడే ఉన్నాడు. మధ్యలో ఈయనకి మాటలు పోయినాయి. ప్రస్తుతం ఇక్కడ చూసినట్టయితే ఆ మాటలు రావాలని చెప్పేసి చిన్నప్పటి నుంచి కూడా రాలేదంట బహుశా. మరి ముఖ్యంగా చూస్తే ఇక్కడ సన్నిధానంలో ఉన్నాడు. మరి ఇక్కడే 2 నెలల నుంచి కూడా బస చేస్తూ ఇక్కడే కనిపిస్తా ఉన్నాడు నాకు. ఆ బాబుని నేను ఇంటర్వ్యూ చేస్తా ఉన్నాను. ముఖ్యంగా చూసినట్టయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే కొంత కొంత మాటలు అయితే వస్తూ ఉన్నాయని చెప్పి అంటున్నాడు. ఒకసారి అడిగి తెలుసుకుందాం.
మాట్లాడు.
వస్తున్నాయా మాటలు?
నవ్వబాకు. అక్క.
అక్క.
అమ్మ.
అమ్మ.
నాన్న.
నాన్న.
బాల.
మాల.
ఉగ్ర. లక్ష్మి.
లక్ష్మి.
నరసింహ.
నరసింహ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
నీ పేరు చెప్పు.
పేరా? చెప్పరా?
నీ పేరు చెప్పు.
అమ్మ.
ఆహా, నీ పేరు, నీ పేరు.
నీ పేరు.
పేరా కమలాకర్ రాజు.
నాన్న
తన పేరు కమలాకర్.
నాన్న బాబా.
నాన్న, నాన్న పేరు?
బాబా.
అమ్మ.
రామ్ గోపాల్.
అమ్మ లక్ష్మి.
లక్ష్మి.
వాళ్ళ అమ్మ పేరు లక్ష్మి అని చెప్పి కొంత మాటలైతే వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా 2 నెలల నుంచి కూడా ఇక్కడే ఉంటూ, ఇక్కడే తిరుగుతూ, ఇక్కడే కనిపిస్తా ఉన్నాడు. ఈ రోజు సిరి ఈతరం పలకరించింది. కొంత కొంత అయితే మాటలైతే వస్తూ ఉన్నాయి.
ఓం నమ శివాయ.
మరి పుట్టిన దగ్గర నుంచి కూడా మాటలు లేవు. దాదాపుగా 2 నెలల నుంచి కూడా ఇక్కడే స్వామి సన్నిధానంలో బస చేస్తూ చిన్న చిన్న మాటలు నేర్చుకుంటూ ఉన్నాడు. ప్రస్తుతానికైతే కొంత కొంత మాటలు అయితే వస్తూ ఉన్నాయి, మనమైతే చూడొచ్చు.
చక్కగా మూడు సార్లు నారసింహ గోవింద అని మనసులో అనుకోవాలి. చూపిస్తాను చూడండి. నా ఎదురుగా కనపడుతున్నటువంటి ఆదిశేషుని యొక్క రూపం చూడండి. ఆదిశేషుని రూపానికి ఉగ్ర నారసింహ స్వామి యొక్క ముఖబింబం పూర్తిగా కనపడుతుంది. చూసి నమస్కారం చేసుకోండి. ఎదురుగా స్వామి యొక్క నామం కనపడుతుంది, లక్ష్మీ సమేతుడిగా విశ్వ కళ్యాణం కోసం వచ్చినటువంటి తండ్రి. అలాగే దక్షిణ భాగంలో చిన్న చందనం ముద్ద కింద పడుకొని ఉంటాడు స్వామి బాలా నారసింహ స్వామి యొక్క రూపం. ఈ రూపం చాలా విశేషం, ఎందుకంటే భగవంతుడు
వస్తే బాగా ఉగ్ర నారసింహ ఆ స్వామికి నమస్కారం చేసి స్వామికి ముఖానికి ఎదురుగా స్వామి దర్శనం, స్వామి తులసి గారి
కిందయ్యా శంఖ చక్రం.
శంఖ చక్రం.
కాదు, మనకి ఎన్ని 15 ఇచ్చారు, వాళ్ళు 25 తీసుకో. ఎవరు ఎక్కువ ఉంది జాబులు? ఎవరు ఎక్కువ ఉన్నాయి? మనకి ఎక్కువ ఉన్నాయా, వాళ్ళ ఎక్కువ ఉన్నాయా? ఈ అమ్మాయి బాగా.